Praise Lord. మే పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు, రెండవ దినవృత్తాంతములు పదహైదు ఏడు. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి. నా ప్రియ సహోదరుడ సహోదరి, ఈరోజు మనము కొన్ని విషయాలలో బలహీనపడుతూ ధైర్యం విడిచిపెట్టి మనము ఇబ్బంది పడుతున్నామేమో. ఒకవేళ నీ ఉద్యోగంలో నీకు ప్రమోషన్ వస్తుందని ఎదురు చూస్తూ ప్రమోషన్ రాలేదని నువ్వు బలహీనుడు అయినావేమో. ఒకవేళ దేవుని దగ్గర నుంచి నీకు వాగ్దానం వచ్చి ఆ వాగ్దానం ఇంకా నెరవేరక నువ్వు ఒకవేళ నిరాశతో బలహీనుడయ్యావేమో. అవును నా ప్రియమైన వార్లారా, ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మీరు ధైర్యమును వహించుడి, ధైర్యమును విడిచిపెట్టకుండా సహనముతో ఓపికతో మీరు ఉండండి అని చెప్తూ ఉంటున్నాడు. అవును, మనము ఓపికతో ఉండడం చాలా కష్టం. మనము వేచి ఉండడం అనేది ఎవరికి కూడా ఇష్టం ఉండదు. మనకు మనకు కావలసినవన్నీ త్వరగా కావాలని కోరుకుంటూ ఉన్నాం. మనం ఏదైతే ఆశిస్తామో అది త్వరగా జరగాలని, ఏదైతే మనకు కావాలో అది త్వరగా మనం పొందుకోవాలని ఆశపడతాం. కానీ సమస్యలలో, ఇరుకులలో, ఇబ్బందులలో మనము నిరీక్షణ కలిగిన వారిగా విశ్వాసముతో ఓర్పుతో మనము ఎదురు చూడాలి. మనము బలహీనులు కాకుండా బలము తెచ్చుకొని దేవుని వైపు మనము చూడాలి. అవును, మనము దేవుని వైపు చూసినప్పుడు దేవుడు మన యొక్క పని ఏదైతే ఉందో దానికి ప్రతిఫలమునిచ్చే దేవుడు. మనందరికీ కూడా పోరాటాలు, కష్టాలు ఉన్నాయి. మన విశ్వాస జీవితంలో మనం ముందు వెళ్తూ ఉండగా మనము వీటిని విధ మనము వీటి వైపు చూ చూడకుండా దేవాది దేవుని వైపు చూస్తూ మనము ధైర్యము వహించి మనము ఏదైతే కావాల్సి ఉందో, దేని కొరకైతే ఎదురు చూస్తుంటున్నామో దానిని పొందుకునే వరకు విశ్వాసముతో ముందుకు వెళ్ళాలి. విశ్వాసము కలిగిన వారిగా దేవుని వైపు మనము చూసినట్టయితే ఖచ్చితంగా మనము ఏదైతే మనకు అక్కర ఉందో, ఏదైతే అవసరం అవుతుందో, దేని కొరకైతే మన దగ్గర ఎదురు చూస్తుంటామో అవి ఖచ్చితంగా మనము పొందుకోగలుగుతాం. కాబట్టి ఉదయకాలమున ఒకవేళ నువ్వు బలహీనంగా అధైర్యముతో నువ్వు ఉన్నావేమో, నా కార్యము జరుగుతుందో లేదో, నా పని అవుతుందో లేదో, నా కుటుంబంలో ఇది జరుగుతుందా లేదా, నా ఉద్యోగంలో ఇది అవుతుందా లేదా, నా కోర్టు కేసులు తెగుతాయా లేదా, నా కుటుంబంలో వివాహాలు జరుగుతాయా లేదా, ఏ సమస్య కొరకైతే దేని కొరకైతే నువ్వు చూస్తున్నావో మీరు బలహీనులు కాక ధైర్యము తెచ్చుకొని ఉండండి. దేవుడు మీ జీవితాల్లో అద్భుతాలు చేయబోతుంటున్నాడు. మీ పనికి కాల్చిన ప్రతిఫలమును దేవుడు ఇవ్వబోతూ ఉంటున్నాడు. కాబట్టి ఈ మాటలు బట్టి మనం ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగుదాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.